Hi guys, welcome back to my channel. Akhanda2 Thaandavam movie Balakrishna గారి కెరియర్ లో బిగ్గెస్ట్ డిజాస్టర్ గా నిలబడిపోయే అంశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. akhanda2 Thaandavam 100కి 200% ఈ cinema disaster. Cinema bookings nil, zero bookings. And అలాగే అన్ని రాష్ట్రాల్లో, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, ఓవర్సీస్లో కానివ్వండి, పాన్ ఇండియా వైడ్గా కానివ్వండి, ఈ సినిమాపై అంచనాలు నిల్లు, ప్రమోషన్స్ నిల్లు, అసలు జీరో ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. సినిమాపై అంచనాలు రోజు రోజుకి తగ్గుతున్నాయి అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేస్తున్నారు, విపరీతంగా వైరల్ చేస్తున్నారు, విపరీతంగా ట్రెండింగ్ చేస్తున్నారు. సో ఈ మ్యాటర్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు అయితే రావడం జరిగింది. సో టాపిక్ లోకి వెళ్లే ముందు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి guys. So let's start the video. First of all, జై బాలయ్య. So akhanda2 Thaandavam movie pan India wide గా 5 భాషల్లో రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మరికొన్ని గంటల్లో మన ముందుకు రాబోతుంది. ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు టికెట్ రేట్స్ హైక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఒకరోజు ముందుగానే December 4th night 9:30 PM కి ప్రీమియర్స్ కూడా పడబోతున్నాయి. సో ఇవన్నీ కూడా చూసుకుంటే akhanda2 Thaandavam movie day 1 100 కోట్ల ప్లస్ గ్రాస్ ని రాబడుతుంది. సో ఇలాంటి సినిమాని పట్టుకొని సినిమా ఫ్లాప్, సినిమా బాలేదు, అండ్ అలాగే సినిమాపై అసలు అంచనాలే లేవు, బాలయ్యబాబు గారి సినిమాతో పెద్ద రాడ్ దించబోతున్నారు, సినిమాపై అంచనాలు లేవు, టికెట్స్ బుక్ కావడం లేదు అని చెప్పి అనవసరమైన దుష్ప్రచారాలు అయితే చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. సో ఎవరెన్ని ప్రచారాలు చేసినా సరే akhanda2 Thaandavam movie మన బాలయ్యబాబు గారి కెరియర్ లో హైయెస్ట్ గ్రాసర్ గా నిలబడిపోతుంది అబ్బా. అండ్ అలాగే డే 1 100 కోట్ల ప్లస్ వస్తుంది. Long run just hit talk వచ్చినా సరే 500 కోట్ల మార్క్ని టచ్ చేసే స్టామినా ఉన్న సినిమా akhanda2 Thaandavam. ఈ సినిమాపై అంచనాలు ఏ రేంజ్ లో ఉన్నాయంటే ప్రీమియర్స్ ఏపీలో, ఇంకా తెలంగాణలో టికెట్స్ బుకింగ్ ఓపెన్ అవ్వలేదు. ఏపీలో టికెట్స్ బుక్ అలా ఓపెన్ చేశారో లేదో జస్ట్ 1 మినిట్ లోనే హాట్ కేక్ లా అమ్ముడిపోతున్నాయి. టికెట్ ముక్క కూడా దొరకడం లేదు. ప్రీమియర్స్ కానివ్వండి, అండ్ అలాగే 5th shows కానివ్వండి, ఏ ఒక్క టికెట్స్ ముక్క కూడా దొరకడం లేదు. ఆ రేంజ్ లో టికెట్స్ బుక్ అవుతున్నాయి. 1 అవర్కి వచ్చి బుక్ my షోలో 4000, 5000, 4000, 5000 తగ్గడం లేదు 2 రోజుల ముందు నుంచే. అలాంటి సినిమాని పట్టుకొని సినిమా బాగలేదు, సినిమా ఫ్లాప్ అవుతుంది, సినిమాపై అంచనాలే లేవు, అండ్ అలాగే సినిమా అసలు టికెట్స్ బుక్ అవ్వడం లేదని చెప్పి అనవసరమైన దుష్ప్రచారాలు, అనవసరమైన నెగిటివ్ అయితే akhanda2 Thaandavanపై రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు గైస్. సో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆపడం ఎవరి వల్ల కాదు మన బాలయ్య బాబు గారిని. సో ఆయన స్టామినా ఏంటో, ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా ఏంటో మన అందరికీ తెలిసిందే. So just wait and see. కొన్ని గంటలు మాత్రమే ఉంది కదా సినిమా వచ్చే వరకు మీ సుస్తును ఆపుకోండి. వీటన్నిటికీ సమాధానం చెప్తారు, ఖచ్చితంగా సమాధానం చెప్తారు akhanda2 Thaandavam మూవీతో.
So just wait and see, అంతే, దీనికంటే చెప్పేది ఏ లేదు. సో ఇది గైస్ ఓవరాల్ గా మన బోయపాటి శ్రీను మాస్ డైరెక్షన్, ఎస్ఎస్ తమన్ గారి మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, మన బాలయ్యబాబు గారి మాస్, పాన్ ఇండియా అభిమానులు ఏ రేంజ్ లో సెలబ్రేషన్ చేసుకుంటారో, ఏ రేంజ్ లో థియేటర్స్ బ్లాస్ట్ అవుతాయో మరికొన్ని గంటల్లో మీ కళ్ళారా మీరు చూసిన తర్వాత మాట్లాడండి ఏదున్నా సరే. సో ఇది ఓవరాల్ గా. సో ఇవన్నీ కూడా దుష్ప్రచారాలు బా, ఏవి కూడా నమ్మకండి, అన్ని కూడా ట్రాష్. సినిమా బ్లైండ్ గా వెళ్ళి వాచ్ చేయండి థియేటర్ లో, మీకు ఒక బూస్టింగ్ అయితే ఇస్తుంది కంపల్సరీగా సినిమా అయితే. సో అదైతే కంపల్సరీ. మన బాలయ్యబాబు గారి సినిమా అంటే ఏ రేంజ్ లో ఉంటుంది అదే రేంజ్ లో ఉంటుంది, ఏ మాత్రం తగ్గదు, దానికి మించే ఉంటుంది కానీ తగ్గదు కంపల్సరీగా. సో చూద్దాం, నేనైతే ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అబ్బా. సో ఇది ఓవరాల్ గా. సో akhanda2 Thaandavam movie గురించి మీరు ఏమనుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ సినిమా మీరు ఎప్పుడు చూడబోతున్నారు, ఎక్కడ చూడబోతున్నారు, ఈ సినిమాపై మీకున్న అంచనాలు ఏంటి, అండ్ అలాగే డే 1 ఎంత వరకు కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు, అండ్ అలాగే లాంగ్ రన్ ఎంత వరకు రావచ్చని అనుకున్నారు కూడా కామెంట్ చేయండి. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. అండ్ బై బై, చూసాను, thank you.